ఇది గాయస్, ఇప్పుడే వర్షం పడి అయితే లైట్గా ఆగింది, మనకు కొద్దిగా గ్యాప్ దొరికింది. కాలుకి ఇప్పుడే డాక్టర్ దగ్గర చూపించుకున్నా, డాక్టర్ దగ్గర చూపించుకుని ఇప్పుడు వెళ్తా అంటే మళ్ళీ వర్షం పడుతుంది. కాలుకి కవర్ కట్టుకుని వెళ్తున్నా. ఈ అమ్మ ఏం పరిస్థితి వచ్చిందిరా బాయ్. కొద్దిగా టైం దొరికింటే హెల్మెట్కి వైజర్ కూడా వేపిద్దాం అనుకున్నా ఎక్కడన్నా అడిగి, బట్ ఎవరిని అడిగినా కానీ ఆదోనిలో హెల్మెట్ సర్వీసింగ్ లేదు. అట్లీస్ట్ హెల్మెట్ ఒక ప్రాపర్ ప్లేస్లో అమ్మే ప్లేస్ కూడా లేదు, ఒక షాపు లేదు, ఏం లేదు. అది మన ఆదోనిలో ఎవరైనా బాగా డబ్బు ఉన్న వాళ్ళు కొద్దిగా ప్లాన్ చేయొచ్చు, ఇట్లా మోటో బైక్స్కి ఆటోమొబైల్కి సంబంధించింది పెట్టుకోవచ్చు అనమాట. అంటే riding shoes, gears, helmets, gloves ఇలాంటివన్నీ నడుస్తుంది బాగానే, పర్లేదు. బట్ ఎందుకు ఎవరు పెట్టలేదో. ఇన్ని షోరూమ్లు ఉన్నాయి, ప్రతి షోరూమ్ ఉంది, హోండా షోరూమ్ ఉంది, టీవీఎస్ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది, అన్నీ ఉన్నాయి. బట్ ఎక్కడ కూడా ఒక డెడికేటెడ్గా హెల్మెట్స్ అమ్మే ప్లేస్ అయితే లేదు. నేను నా హెల్మెట్ తీసుకున్నది కూడా హైదరాబాద్లో తీసుకున్నా. ఈ అమ్మ ఇక్కడ లేదు. ఇప్పుడు దీన్ని మొన్న గుల్బర్గాకి వెళ్ళినప్పుడు ఇది పడిపోయింది. సో ఇది రీప్లేస్ చేసుకుందామంటే ఇప్పుడు లేదు ఇక్కడ. మళ్ళీ హైదరాబాద్కో లేకపోతే ఎక్కడన్నా కర్నూలుకి వెళ్ళినప్పుడు తీసుకుపోవాలి. అంటే ఏం పంచాయతీ వచ్చిందిరా నాయన అసలు. అన్న కెమెరా నన్ను అడుగుతుంది. సో అది గాయస్ ప్రజెంట్ అయితే సిచ్యువేషను. ఇంకా వర్స్ట్ థింగ్ ఏంటంటే స్పీడ్ వెళ్ళడానికి కూడా లేదు. మొత్తం వచ్చేటప్పుడు చూసా రోడ్డు అయితే ఎంత చెత్తగా ఉందంటే అంత చెత్తగా ఉంది. దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనిపించింది నాకైతే రోడ్డు గురించి. మహానుభావులు అసలు ఏమన్నా అంటే ప్రాబ్లమ్స్ అది ఇది అంటారు. నిన్న ఒక ఫుల్ లోడు విఆర్ఎల్ లాజిస్టిక్స్ ఉంది కదా, విఆర్ఎల్ లాజిస్టిక్స్ వాళ్ళది పెద్ద లోడ్తో వెళ్తున్న బండి పడిపోయింది. సేమ్ ఈరోజు అదే ప్లేస్లో దానికి ఆపోజిట్ అటు side Karnataka bus break down అయింది మా ఊర్లోనే, సేమ్ ఒకే ప్లేస్లో. ఇంకా మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది అక్కడ కూడా. ఇంకా ఆడికి వెళ్ళి కొద్దిగా ముందుకు వస్తే లాస్ట్ టైం మొన్న చూపించా కదా ఒక లారీ పక్కకు ఒరిగిపోయింది అనేసి, సేమ్ కొద్దిగా ముందు దానికన్నా కొద్దిగా ముందు మనము బలేకల్లు పాడేకల్కి మధ్యలో అక్కడ సేమ్ మొత్తం రోడ్ అంతా గుంతలు గుంతలు పడిపోయింది. ఆ గుంతల్లో ఒక లారీ బ్రేక్ డౌన్ అయిపోయింది అక్కడ కూడా. మార్నింగ్ ఆడ కూడా మంచిగా ఫుల్ టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ ఈరోజు టూ డేస్ తర్వాత మళ్ళీ మార్కెట్ ఓపెన్ అయింది కదా. మాకు ఆదోని పత్తి కాటన్ మార్కెట్ ఎక్కువ ఇక్కడ, ఏపీలోనే బిగ్గెస్ట్ కాటన్ మార్కెట్ ఆదోని వచ్చేసి. సో మొత్తం రైతులంతా ఆదోనికి పత్తి తీసుకొస్తున్నారు. మొత్తం హెవీ లోడ్స్ అన్నీ, ఎక్కడ ట్రాఫిక్ ఎగ్దమ్ మస్తు ఖతర్నాక్ ఉన్నది. మార్నింగ్ కూడా రైడ్ ఏమో ఇరవై కిలోమీటర్ రావడానికి గంట పట్టింది. యాక్చువల్గా అయితే నేను ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లో వచ్చేస్తా, హాఫ్ అన్ అవర్లో ఆదోని, ఆదోని నుంచి ఇక్కడ మా ఊరికి వచ్చేస్తా. కానీ ఈరోజు మాత్రం ఇట్లనే ఉంది, ఒక పక్క వర్షము, ఒక పక్క ట్రాఫిక్, అంతా ఇదే పంచాయతీ నడుస్తుంది. సో ఇక్కడ ముందు వెళ్తుంది కదా ఇట్లాంటి వెహికలే నిన్న పడింది మా ఊర్లో.